హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం CRDA లేఅవుట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వచ్చేసి మనకి కంచికచర్ల నుంచి మధిర వెళ్ళే రోడ్లో జగన్నాథపురం విలేజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి CRDA లేఅవుట్. మొత్తము ముప్పై ఎకరాల దాకా ఉందండి. చూడండి, ఇది ఎల్పి నెంబర్తో సహా ఉంది. డెవలప్మెంట్ కూడా చేస్తున్నారు. చూడండి, ఈ ఇళ్ళకి ఆనుకునే ఉంటుంది. ఇవన్నీ ఇళ్ళే. ఇప్పుడు మనకి రా కంచికచర్లకి జస్ట్ ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుందండి. రాజధానికి వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. ట్వంటీ కిలోమీటర్స్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మన కేబుల్ బ్రిడ్జ్ కూడా వచ్చేసి మనకి పరిటాల దగ్గరే వస్తుంది. ఇక్కడ వచ్చేసి కంచికచర్ల దగ్గర కూడా మనకి చెవిటికల్లు, ఇటు నుంచి అటువైపుకి వెళ్తే అమరావతికి వెళ్తాం. ఓకే, సో ఇది CRDA లేఅవుట్. డెవలప్మెంట్ కూడా అన్ని ఫార్టీ ఫీట్ రోడ్లే ఉన్నాయి. డ్రైనేజ్ ఓల్డ్ చేశారు, ఇప్పుడు మళ్ళీ రినోవేషన్ చేస్తున్నారు, మొత్తం కంప్లీట్ చేస్తారు. చూడొచ్చు, అవన్నీ ఇళ్ళే. ఈ లేఅవుట్ వచ్చేసి నూట యాభై గజాల నుంచి ఉన్నాయండి. నూట యాభై, రెండు వందలు, ఐదు వందల గజాల వరకు ఉన్నాయి. రేటు కన్స్ట్రక్షన్ ఇన్వెస్ట్మెంట్కి కూడా చాలా బాగుంటుంది. ఇది ఓఆర్ఆర్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ బయట ఉంటుందండి. ఇది ఓఆర్ఆర్కి హాఫ్ కిలోమీటర్ బయట. ఓకే, దీనికి దీని మనకి ఇక్కడ సర్కిల్ వస్తుంది, మంచి సెంటర్ అవుతుందండి. మన కంచికచర్లకు కూడా ఫైవ్ మినిట్స్ వెళ్తాం. అక్కడ నుంచి రాజధానిలోకి ఒక ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతాం. హైవేకి, హైదరాబాద్ హైవేకి కూడా మనం జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో వెళ్ళిపోతామండి. చూడొచ్చు, ఇది కూడా ఈ పెద్ద రోడ్డే. ఇది వచ్చేసి మనం మధిర టు కంచికచర్లకి పెద్ద రోడ్డు అనమాట. ఇది ఇది వచ్చేసి ఎయిటీ ఫీట్ రోడ్డు ఉంటుంది. చూడండి, ఎయిటీ ఫీట్ రోడ్డు. దీని ప్రైస్ చెప్తానండి. దీని ప్రైస్ చాలా తక్కువ రేటు, చాలా మంచి రేటు అనమాట. ఇన్వెస్ట్మెంట్ చాలా బాగుంటుంది. ఇది మనం ఫైనల్గా కంపెనీ ప్రైస్ వచ్చేసి మనం కంపెనీ డైరెక్ట్గా మనం ఎనిమిది వేలకి ఇస్తున్నాం. CRDA లేఅవుట్లో ఎనిమిది వేల రూపాయలు గజంకి ఇస్తున్నామండి. చూడండి, okay, only eight thousand for per square yard అండి. చూశారు కదా, ఇది వచ్చేసి మీకు forty feet road, main road. దీనికి ఇంకా ఎక్స్టెన్షన్ కూడా వస్తుంది. ప్లాటింగ్ సైజ్ కూడా చెప్తాను నేను. నూట యాభై నుంచి ఐదు వందల గజాల దాకా ఉన్నాయి. పెద్ద పెద్ద బిట్లు ఉన్నాయి. ఓకే, ప్రైజ్ ఆల్రెడీ చెప్పాను, డెవలప్మెంట్ లొకేషన్గా కూడా చెప్పాను. పరిటాల దగ్గర మీకు స్పోర్ట్స్ సిటీ కూడా వస్తుంది. అంటే ఇక్కడ మనకి స్పోర్ట్స్ సిటీ వచ్చేసి మనకి ఇది ఒక ఐదు కిలోమీటర్లు, అదొక ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్ల లోపలే మనం స్పోర్ట్స్ సిటీకి ఉంటాం. రాజధానికి జస్ట్ ఒక fifteen minutes, twenty minutes only. అంటే మంచి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్. పాత లేఅవుట్ అండి ఇది, కొత్త లేఅవుట్ కాదు, పాత లేఅవుట్ ఇది. పాత లేఅవుట్లో మనకి సేల్స్ పోతున్నాయి.
మంచి ప్రైస్లు ఉన్నాయి. మీకు అన్ని ప్లేస్లు అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎన్ని గజాలు కావాలన్నా మేము ఇవ్వగలుగుతాం. ఓకే, చూడొచ్చు. లేఅవుట్ డీటెయిల్స్, లొకేషన్ గురించి మా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ మమ్మల్ని సంప్రదించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much.